ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్ననో మొన్ననో నిన్ననో మొన్ననో బీజేపీ నాయకులు వినయరెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. మీ స్థాయి వినయరెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి కాదు అని తెలుసుకొని బీజేపీ నాయకులకు డొంకేశ్వర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాను. మీ స్థాయి గ్రామ స్థాయిలో కూడా మీ స్థాయి కాదు. వినయరెడ్డి గారు గత పది పన్నెండేళ్ల నుంచి పార్టీల సంబంధం లేకుండా స్వచ్ఛంద కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన కష్టాల్లో సుఖాల్లో ప్రజలతో మమేకమై ఆర్మూరు పట్టణం, ఆర్మూరు నియోజకవర్గ ప్రజలకు ప్రతిరోజు నిత్యం అందుబాటులో ఉంటూ అందరికీ సంక్షేమ పథకాలు కావచ్చు, ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, దవాఖానలో ఏమైనా ఇబ్బందులు ఉంటే హాస్పిటల్లో కూడా కావచ్చు, ఇలాంటి అన్ని పనులు చేసి వినయరెడ్డి గారు ఈ రోజు రెండోసారి ఓడిపోయిండు. ఓడిపోయినా మళ్ళా గెలిచిన వ్యక్తి లెక్క ప్రతి గ్రామంలో తిరుగుతూ నాయకుల్ని కార్యకర్తల్ని ఉత్తేజపరుస్తూ ఆయన తోచినంత ఇన్ఛార్జ్ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రితో కావచ్చు నిధులు తీసుకొస్తుండు. ఈయన ఉన్నాడు, ఈయన మన గౌరవ ఎమ్మెల్యే ఉన్నాడు, రూపాయికి వైద్యం అన్నాడు. ఎక్కడికి పోయింది రూపాయికి వైద్యం? ఇంటికి ఊరికొక్క ఇల్లు కట్టిస్తాను, ఎక్కడ పోయింది ఇల్లు? మీరు బీజేపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వినయ్ రెడ్డి గారిని మాట్లాడి వారిని ఏదైనా ఒక మాట అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం, ఖబర్దార్ ఖబర్దార్ అని చెప్తున్నాం. బీఆర్ఎస్ బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, దీన్ని వినయ్ రెడ్డి గారి మాటల్ని అంటే ఊరుకునే పరిస్థితిలో లేము మేము. మీకు హెచ్చరిస్తున్నాం. మరొకసారి మీరు అవాకులు పెవాకులు వేలిస్తే ఇక మీ ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టడమే ఉంటుంది.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈరోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన అందిస్తూ ఈ రాష్ట్రంలో ఒక స్వేచ్ఛాయుత వాతావరణం తీసుకొచ్చింది. ఈ వాతావరణంలో ప్రతి పౌరుడు స్వేచ్ఛగా బతికి వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ పథకాలని, సంక్షేమ పథకాన్ని పొందే అవకాశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఇంత గొప్పగా పరిపాలిస్తున్న ప్రభుత్వాన్ని ఈ ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్, బీజేపీ విమర్శించడం నిజంగా వాళ్ళకి నైతిక హక్కు కూడా లేదు. ముఖ్యంగా ఆర్మూర్ నియోజకవర్గంలో మా ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ పొద్దుటూరి వినయ్ కుమార్ గారి నాయకత్వంలో ప్రజలకు ప్రతి సంక్షేమ పథకాన్ని వాళ్ళకి అందించే విధంగా వారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ నాయకులు, ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులు మరియు యువజన కాంగ్రెస్ మరియు ఎన్ఎస్ఏ ఆధ్వర్యంలో ప్రతి పథకాన్ని ప్రతి పేదవాడికి, ప్రతి ఇంటికి చేరే విధంగా మేమందరం అహర్నిశలు కష్టపడుతుంటే ఈ రోజు కోడిగుడ్డు మీద ఈగలు వీగినట్టు బీజేపీ వాళ్ళు చిన్నపాటి విమర్శలు, అంటే వాటిలో అర్థం లేదు. ఇందిరమ్మ పేరు ఎందుకు పెడుతున్నారని చెప్పి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించే ప్రయత్నం చేయడం తప్ప పేర్ల మీద రాద్ధాంతం చేస్తూ ఈ రోజు విమర్శించే ప్రయత్నం చేయడం నిజంగా ఇది సమంజసం కాదు. ఇది ఏ విధంగా ప్రజలకు లాభం చేకూర్చే విషయం కాదు. మరొక విషయం ఏంటంటే వినయ్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత స్థాయి ఏ ఒక్క బీజేపీ నాయకుడికి, ముఖ్యంగా ఆర్మూర్ నియోజకవర్గంలో బీజేపీ నాయకులకి, కార్యకర్తలకు ఎవరికి లేదు. ఎందుకంటే ఆయన ఎంత కష్టపడ్డాడో, ఏ విధంగా ఏ పార్టీలో ఉన్నా సరే ఆ పార్టీ పునరభివృద్ధి కోసం, ఆ పార్టీ యొక్క సంక్షేమం కోసం ఎంత కష్టపడ్డాడో వాళ్ళ అంతరాత్మ తెలుసు, వాళ్ళ ఆత్మసాక్షి వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఏదో విమర్శించినామని చెప్పి విమర్శిస్తే మాత్రం యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరోసారి హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి వినయ్ కుమార్ రెడ్డి గారి గురించి ఎలాంటి తప్పు మాట మాట్లాడినా, ఎలాంటి అవాకులు చావాకులు పేలినా ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తాం, మిమ్మల్ని వెంటాడుతాం, హెచ్చరిస్తున్నాం. జాగ్రత్త. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.